నిప్పేద స పితుః పితా సత బ్రాహ్మణ్యైరయన్.
మనం తోటరాజు నలభై ఐదు సంవత్సరాలు, శ్రీలత ముప్పై ఎనిమిది, మున్నూరు కాపు వీళ్ళు, సౌమ్య ఇరవై మూడు, శ్రీకాంత్ ఇరవై ఒకటి. వీళ్ళు వర్ధన్నపేట మండలం, వర్ధన్నపేట జిల్లా, ఆ మండలం అదే మున్సిపాలిటీ ఏరియా, ఇది వరంగల్ జిల్లా.
మున్సిపల్.
ఇక్కడ మనకి ఇక్కడ వచ్చిన ఇల్లు ఏంటంటే ఈ వర్ధన్నపేట దక్షిణాగ్ని పెరిగి మీ ఇంటికి ఆరు కోళ్ళు ఉన్నాయా? అంజన వాస్తుశాస్త్ర జ్యోతిష్య నిపుణుని చూడకుండా చెప్పడం ఆగ్నేయ వాయు ఈశాన్య ఐదు దక్షిణం ఎన్ని ఫీట్లు తేడా ఉన్నది ఎంతో మొత్తం పర్టికులర్గా ఈ ఇల్లు చూసేళ్ళకంతా ఇటు ఒకసారి చూద్దాం ఇట్లా.
చుట్టూ
ఇప్పుడు ఇల్లు అయితే చూసేది కదా, ఇక ఈ కొలతల తోటి ఏందనే సంగతి మనం చెప్తా అంటాం. ఎస్ఆర్ నో అని అయిపోవాలి. కొలతలు కూడా ఖచ్చితంగా మనం రాసిన కొలతలు రావాలి. ఇది అంజన వాస్తుశాస్త్రం ఉంటుంది. ఏమంటే రాసుండేది సార్ ఇక్కడ ఉండేది మీ ఇల్లు ఇరవై నాలుగు ఫీట్ల ఆరు ఇంచులు ఉన్నది అని మనకు వచ్చింది. మీ దాన్ని చూసుకో ఉన్నదో లేదో ఇదే కన్ఫర్మ్ చేస్తాం.
ఓకే, ఉన్నది ఉన్నది.
మనం నేను నాలుగు ఫీట్ల మూడు ఇంచులు వచ్చింది, మరి నాకు ఇరవై నాలుగు ఫీట్ల ఆరు ఇంచులు అని చెప్తాను.
నేను ఈరోజు ఉన్నదండి. ఇగో
ఎక్కడ పోయిందనే సంగతి చూసుకోవాలి. ఒక ఇంచు రెండు ఇంచులు తేడా మీద మనకు కన్ఫర్మ్ కావాలి. నలభై రెండు ఫీట్ల మూడు ఇంచులు వచ్చింది, ఒకటి ఇరవై ఐదు ఫీట్లు వచ్చింది. ఆరు కోణాలు పెరిగింది ఇంట్లో. ఆరు కోణాలు మూల పెరగద్దు, పెడితే రాజకీయంగా ఓడిపోతారని ఉన్నది.
పెరిగింది పెరిగింది.
మరి మీరు రాజకీయంగా ఓడిపోయేలా గెలిచిల్లా?
రోడ్డు పైన
ఓడిపోయి ఎవరికైనా రాజకీయంగా వేస్తారు నామినేషన్ అది చేస్తారు. దక్షిణాగ్ని ఏమంటే ఈ సూప్ గిట్ల చూ గిట్ల చూసి వస్తారు దక్షిణాగ్ని.
అదే.
ఇట్లా ఇంకా ఇంకా
అది దక్షిణం రోడ్డు ఇట్లా ఉండి వచ్చిందంటే దక్షిణాగ్ని వీధి సూప్ ఉన్నది. అంటే జనం విపరీతమైనటువంటి జనం వస్తుంటారు, అంత నమ్మకస్తులు ఉంటారు. ఈ వాయం కాడ బంగులతోటి మోసపోతూ ఉంటారు. ఇక్కడ కొన్ని కొన్ని ఓట్లతోటి మన డిస్మిస్ అని వచ్చింది మనకి ఇక్కడ. అది ఎవరికైనా కూడా ఆడుకోవాలంటే నామినేషన్ వేయకపోద్దు, తిప్పతి లేదు. ఈ కొలతలు మీకు నలభై రెండు పాయింట్ ఆరు వచ్చింది, చూద్దాం అక్కడ. ముప్పై తొమ్మిది ఫీట్లు, ముప్పై ఒకటి వచ్చిందా?
వచ్చింది, వచ్చింది ముప్పై తొమ్మిది.
అదే మనకి ఈ కొలతలు వచ్చినాయి. ఇక్కడ ఈ ఆస్తి సమస్య గొడవలను వచ్చినాయి. మరి పోలీస్ స్టేషన్ కో పోలీస్ స్టేషన్
పోలీస్ స్టేషన్కు వేరే నెట్వర్క్ వల్ల చికాకు.
అది కొంచెం చికాకు వచ్చిందిలే.
అంటే ఈ పోలీస్ స్టేషన్ ఎందుకు ఈ వచ్చిందంటే ఈ కొలతలలో గల్వ కేంద్రం గైదో గోడ మూల వచ్చింది ఇంట్లో వచ్చిందా?
ఆ,
వచ్చింది వచ్చింది వచ్చింది.
దీనివల్ల ఏంటంటే ఆకేరం పోయి ఈయన పోలీస్ స్టేషన్ పోవాల్సి వస్తుంది. పోయినా అంటే
పోయినా పోయినా.
పోయింది దానివల్ల.
నీళ్ళతోటి ముడిపడి ఉన్న ఇల్లు. అప్పుడు చిత్రశాల బొమ్మతో తూర్పు పద్దు పడ్డది, పశ్చిమ రైతు కప్పు వచ్చింది. అప్పుడు ఎట్లా కట్టుకున్నావు?
మొత్తం తూర్పు మూతపడి ఉన్నది.
ఇటుకలు వచ్చింది,
ఇటు సైడ్ ఇటు సైడ్
ఇటు వచ్చి చెప్పు అంటున్నా, నువ్వు ముందుకు
ఇటుకలు ఇటుకలు
ఇటు సైడ్ ఉండే, ఇటు దక్షిణ ద్వారం ఉండే, రెండు కలుపుకొని ఉండే.
వచ్చి అటు చెప్పు.
ఇది వాళ్ళ ఇల్లు మా ఇల్లు కలుపుకొని ఉండే. తర్వాత నేను ఒక గత ఇరవై ఐదు సంవత్సరాల కిందట నేను నాకు నేను వేరు చేసుకోవడం జరిగింది.
ఎంతైనా కూడా మళ్ళా కప్పుపడ్డట్టు జాలీలు పెట్టినా ఇంట్లో జాలీలు పెట్టినా చుట్టూరంగా అంటే కొంచెం తప్పే, కానీ లేటెస్ట్ మోడల్ మంచిగా ఉన్నది.
పెట్టిన
ఇప్పుడు ఐడల్ కంపెనీ పెట్టింది,
ఐజే
ఐజే వాటర్ ప్లాంట్
ఐడల్ కంపెనీ ఇంకోసారి చూసి వాటర్ పాయింట్లు ఎక్సలెంట్ ఇది ఇది కనిపింది. ఈ కొలతలతోటి అది అద్భుతంగా పోతుందా లేదా అని చెప్తా ఉంటాం. ఈ కొలతలు వచ్చిన తర్వాత ఈయన గుండె లోతు నుండి మాట్లాడుతూ ఉంటాం. నచ్చ సత్యంగా గంట పెళ్ళి కొడతాం మా బిడ్డలు వస్తా అంటే చూడకుండా చెప్పినాం. నేను చెప్పిన వాసన ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
కొలతలు తోడు చూస్తూ ఉంటాం, నెంబర్ వన్ అవుతా. ఇక పాప పట్టుకోండి. అక్కడ దక్షాగ్నేయ నుండి అక్కడ పెట్టు. దక్షాగ్నేయ నుండి ఎంత ఉంది సార్ ఇక్కడ?
ఇరవై వచ్చింది వచ్చింది.
ఇరవై ఐదు ఫీట్ల మూడు ఇంచులు. ఇరవై ఐదు ఫీట్ల మూడు ఇంచులు వచ్చిందా? వాస్తవంగా నమ్మినవా? సార్ బయట సార్ తీసుకున్నావు, అక్కడ పెట్టుకో. ఆ ఇంటి పిల్లలకి కానీ ఎంత ఉంది సార్ అది? ఇది పెట్టుకో అక్కడ
ముప్పై ఆరు ముప్పై ఆరు ముప్పై ఆరు
ముప్పై ఆరు ఇటు పట్టుకో. నెంబర్ వన్ కొలతలు అయితే వచ్చినాయి. దానికి దీనికి తేడా జరుగుతుంది ఒక్కోసారి చూద్దాం. అక్కడ అక్కడ ఇక్కడ
ఇరవై ఇరవై నాలుగు ఆరు
ఇరవై నాలుగు ఫీట్ల ఆరు ఇంచులు. నీది అటు పారు ఇరవై నాలుగు ఫీట్ల మూడు ఇంచులు.
మూడు ఇంచులు ఉన్నాయి.
మన కాడికి వచ్చేసింది ఇరవై నాలుగు ఫీట్ల ఆరు ఇంచులు వచ్చిందా?
అంటే ఈ పిల్లర్ తీసేస్తే గోడ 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 వస్తుంది కదా.
ఇక్కడ బయట సరే కొలతలు అవి మనకు ఇరవై నాలుగు ఫీట్ల ఆరు ఇంచులు వచ్చిందా?
బయట సరే అదే
ఇక్కడ చూడు, ఇది వచ్చిందా?
వచ్చింది ఇరవై నాలుగు ఇట్లా నుంచి.
అంటే రాసిన కొలతలు మనకి కన్ఫర్మ్ అయిపోతే పోతానే ఏమన్నా?
ఓకే బరాబరే ఉన్నాయి. రెండు మూడు
నలభై రెండు మూడా?
వచ్చింది.
అంటే కొలతలతో కన్ఫర్మ్ మనకు వచ్చినాయి. ఇంజనీరింగ్ ప్లాన్ ఏందో అని మనం చూసుకుంటాం. దా దా పశ్చిమ వాయు నుండి ఎంత ఉంది సార్ ఇది?
ఇరవై ఐదు ఒకటి
ఇరవై ఐదు ఫీట్లు ఒకటి ఇంచులా? దా చూంచు, ఇరవై ఒకటి ఒకటి ఉన్నది. ఓకే, ఇక్కడ మన కొలతలు కన్ఫర్మ్ అయిందిగా. ఎప్పుడైనా కొలతలు కూడా ఎక్కడ ఎవరి ఇంటికైనా కూడా ఆ ఆ ఇల్లు ఒరిజినలా కాదా డూప్లికేటా ఎటువంటిదైనా మనకు బయటపడతా ఉంటుంది. ఈ ఇల్లు నెంబర్ వన్ పొజిషన్కి వచ్చింది. మనకు మధ్య ద్వారాలు ఎక్కడున్నాయి, గర్భపోటు ఏంటిది, ఈ ఆరు కోణాలని చెప్పినాం కదా, దాన్ని నిరూపించిపోతాను. దాన్ని దగ్గర పెట్టుకో, దగ్గర పశ్చిమ పశ్చిమం నుండి ఇక్కడికి ఎంత ఉన్నది సార్?
ఒకటి వచ్చింది. చూపెట్టు ఫస్టే చూపెట్టు.
ఒకట మనం ఇక్కడ పచ్చగీత తీసుకుంటాం. ఫస్ట్ మనం రెడ్ మార్క్ ఇచ్చుకుంటున్నాము.
అదే అదే ఈ ఓకే అయినా అన్నీ గ్రీన్ ఇచ్చుకుంటాను మళ్ళీ.
ఇచ్చిన తర్వాత మనం పచ్చగీత రెడ్ మార్క్ వచ్చింది మనకు కరెక్టే కదా, కొలతలైతే ఓకేనా?
ఓకే ఓకే ఉన్నాయి.
ఇప్పుడు ఎవరికైనా కూడా ఆరు కోణాలు ఎవరికి ఉండద్దు. ఉండే ఉంటే పెళ్ళైన తర్వాత అవ్వగారి ఇంటికి వస్తుంది. ముందు మీ అక్క అవ్వ ఎట్లా ఉండొచ్చు ఎవరన్నా ఎవరు?
ఉన్న ఇంట్లోనే ఉంటుంది. మా అక్క భర్త వదిలిపెట్టి ఇంట్లోనే
అదే ఈ ఆరు కోణాలు అంటేనే భర్త ఇసి పెట్టిన వాళ్ళు, భర్త చచ్చిన వాళ్ళు వచ్చి ఉంటాడు. వాళ్ళు పెత్తనం చేయనియద్దు ఇంటి పరిస్థితులు ఎవరికైనా. మొత్తం మీకు కలిసి వస్తుంది ఆడ అవ్వగారికి. కానీ ఏంటంటే వచ్చిందా లేదా పరిగణలోకి తీసుకుంటాం. వచ్చింది కదా.
ఉన్నది.
ఈ ఇప్పుడు ఆరు కోణాలు ఎక్కడ ఉన్నది అనేది మనం చూస్తాం. దిడ్డంగా ఉంటుంటుంది. ఇది ఇక్కడ పెరిగింది కదా. ఆరు కోణాలు రాజకీయంగా ఉండిపోతాం, బంధువులతో పేసి అవుతా ఉంటుంది, ఆడబిడ్డ అవ్వగారి ఇంటికి అడుగుంటుంది. ఇటువంటి మాత్రం ఉండకూడదు ఎవరికైనా. ఇప్పుడు మనకి ఇక్కడ చూద్దాం.
ఇది వాయం పెరిగింది. ఇది వాయం కాకి బలగం వస్తుంది, మంది బాగానే చూస్తుంటారు, ఏ నీకేంద్రా అంటారు. ఈ వాయంలో కాకి బలగం అంటారు. ఫోన్ చేస్తే వస్తారు, రాజు అంటేనే బంగారం, అందరు సేవ చేస్తాడు, ఈయనకాయ రాగానే ఏం లేదు, సమస్య వస్తా ఉంటుంది. ఇక్కడ ఇట్లా గీసుకున్నావు, ఇట్లా చూసినావు ఇట్లా,
పెరిగి ఇది ఇక్కడ ఇక్కడ ఇక్కడ
నేను నా అంజనంలో ఇట్లా వచ్చిందా, ఈ భాగం రెడ్ మార్క్ ఇచ్చుకున్నానా అంటే ఇది డిఫాల్ట్ అన్నట్టు రెడ్.
మీ ANJANAM నుంచి వచ్చిందా? ఓకే వచ్చిందా?
ఇది కూడా పెరిగిందే, పెరిగింది ఏంటంటే ఇక ఇట్లా ఉంటే ఇటు చూసి ఇట్లా ఇట్లా ఈ దగ్గర ఎవరికైనా కూడా ఇట్లా పెరిగింది కదా, ఆ పక్కోళ్ళకు అటు చూసు, ఆ పక్కోళ్ళకు ఇది వాయం ఆగ్నేయం, మనకు వాయం పెరిగింది, వాళ్ళకి ఆగ్నేయం పెరిగింది.
ఇది ఇట్లా అటు పెరిగి ఇట్లా వచ్చింది. ఇది కొంచెం పడండి.
ఎవరైనా ఎప్పుడైనా కూడా మంచికైనా చెడుకైనా ఇద్దరి మధ్యలో గెట్లు పెట్టుకొని సరి చేసుకోవాలి, తను ఆయనని తీసుకోవాలి, లేకుంటే మీరైనా తీసుకోవాలి. కాకపోతే ఇట్లుంటే ఉన్మాదులుగా మారుతుంటారు, నేరస్తులు రౌడీలు అవుతుంటారు. ఎందుకంటే వాళ్ళకి ఆగ్నేయం పెరిగితే ఎవరు వినరు. వాళ్ళు మంచంలో చెడోళ్ళు మాకు వస్తుంది అది పంపకాలు తెగాయి పక్కోళ్ళై. ఇక్కడంటే మీకు నెంబర్ వన్ అయిపోయింది
సంఘ సంఘ దగ్గర చింతలపల్లి అయినట్టు అవుతుంది.
సమస్య. అంటే నువ్వు ఉన్మాదిగా మారుతా కొట్టుకుంటారు, చంపుకుంటారు.
తాగుబోతులు
తాగుబోతు లాంగాలు పోలీస్ స్టేషన్ కోర్టు కేసు ఉంటాడు, పిల్లలే ఉండరు సరిగ్గా వీళ్ళకు. రాష్ట్ర పిల్లలు ఎవరికైనా అయినారు వీళ్ళు. ఎందుకంటే అంటే ఖచ్చితంగా చెప్తాను, ఎవరికైనా అడ్జస్ట్మెంట్ చేసుకొని బతుకుని, భార్య మంచిగా ఉండాలి, బంధువులు మంచిగా ఉండాలంటే ఇటువంటి చూసింది కదా, ఈ అడవైన కొంపంటాం మేము దీన్ని. పక్క వాళ్ళు ఎవరు వచ్చినా మేము ఖచ్చితంగా చేసినాం, అటువంటి వీడియోలని పెట్టినాం, బాగుపడులు అంటాను. నేను మీ స్థలాన్ని తీసుకోను, మీరు మేము పట్టుకోబెట్టడం కాదు, మీరు కాదు, మెట్లా చేసుకుంటే మీ జీవితాలు బాగుపడతా ఉంటాయి. ఇప్పుడైతే ఎప్పటికైనా కూడా కొందరు దక్షాగ్నేయం పెరుగుతుంది, కొందరు వాయం పెరుగుతుంది.
అది కట్ చేస్తాడు మా బాబు, కట్ చేస్తాడు.
ఈ ఆగ్నేయ వాయం పెరిగిన వాళ్ళ జీవితంలో వాళ్ళు జీవితంలో వాళ్ళు క్రిమినల్ క్రిమినల్ యాక్టివ్లో పడతారు, అంటే వాళ్ళు నేరస్తుల కిందకి పోతారు. కాబట్టి ఎప్పుడైనా మారుల్ని సార్ చేసుకొని ఇటువంటి ఇళ్ళల్లో మంచి బాగుపడతారని చెప్తాను. ఈ వీడియో చూసైనా పక్కోళ్ళు, ఉత్తర వాళ్ళు దక్షిణ వాళ్ళు ఇద్దరు బాగుపడతారు చెప్తాను. కొంత మందం పెట్టుకోవడం జరిగింది. ఇది డూప్లెక్స్ మెట్లు లెక్క ఉన్నది. సృష్టిలో తప్పంటాలు ముప్పై ఒక్క ముప్పై ఆరు ఫీట్లు గర్భం వచ్చింది. సెంటర్ గర్భం వచ్చింది మరి పైన మరి ఇరవై ఒక్క ఫీట్ వచ్చింది.
సరే.
మరి నాకు అవునా కాదో చూద్దాం, ఎక్కడది ఏందనేది మొత్తం క్షుణ్ణంగా చెప్తాం. ఈ డూప్లెక్స్ మెట్లు ఇళ్ళల్లో ఉంటే ఇది ఫస్ట్ ఏంటంటే ఎవరికైనా మనం దక్షిణ రోడ్డు ఉన్న వాళ్ళు వాయువులో మనం మెట్లు పెట్టుకుంటాం. మెట్లు పెట్టుకున్న తర్వాత ఒక రూమ్ వేసిన ఆలోచన వచ్చింది కాబట్టి ఇది డూప్లెక్స్ అయిపోయింది మనకు. ఇంట్లో ఉంటే మెట్లు అవుతా ఉంటుంది. ఈ ఇంటికి ఏంటంటే ఇది గర్భ మనకు మీ కొంత ఇది ఇరవై ఏడు ఫీట్లను చెప్తాను మనకు, అవునా కాదని కూడా డిక్లేర్ చేస్తాం. చేపట్టుకోలేగా. ఇది ఇరవై ఇరవై ఏడు ఫీట్ల ఒక్కడంటాడు. ఇది సెంటర్ ఎంత మనము ఇరవై ఆరు అంటే పట్టుకో పట్టుకో.
ఇట్లా ఆరించులు మనకు సెంటర్ ఇది. అంటే ఈ కొలత సెంటర్ వచ్చింది. సెంటర్ తర్వాత ఇటు ఇటు రెండున్నర ఇటు రెండున్నర తీసేస్తే ఇది మనకు ఉత్తరం గల్వ. ఇట్లా ఇది ఉత్తరం గల్వ. ఆ గల్వ ఎంత వచ్చింది అనేది కూడా చూస్తాం. పట్టుకో. ఇది పదహారు ఫీట్లు వచ్చింది మనకు. ఇది ఇది దగ్గర ఇది పదహారు ఫీట్లు అంటే ఇక్కడ పదమూడు ఫీట్లు రెండున్నర తోటి వచ్చింది కాబట్టి ఇది మెయిన్ ఉత్తరం గల్వ ఉత్తమ ఫలితాలు వచ్చేది మనకి. ఈ కొలతలు చూస్తుంది
పదహారు వచ్చింది.
అంటే ఇది ఉత్తరం గల్వ మంచి మంచి ఫలితాలు ఇచ్చేది నెంబర్ వన్. దీనికి ఎటువంటి ప్రాబ్లం లేదు. అంటే ఈ ఇది సగం ఉన్నది కదా, ఇటు ఉన్నది కదా అంటే తెలుసో తెలియక కొలతలతో వచ్చినాయి. సెంటర్ నుండి పైకి వచ్చింది అంటే ఉత్తరం సైడ్ గలవలు వచ్చినాయి, మంచి ఫలితాలు వస్తాయి. ఇంటి కాంచి దక్షిణం నుండి ఎంత ఉన్నది సార్ ఇది?
ముప్పై ఆరు
మరి ఇక్కడ మనకు వచ్చింది ఇది ముప్పై ఆరు.
వచ్చింది. ముప్పై ఆరు
అట్లా మనకు ముప్పై ఆరులో సగం ఎంత పద్దెనిమిది ఫీట్ల కాడికి రావాలి మనకు. అంటే సగం భాగానికి ఇటు వచ్చింది కాబట్టి ఎంత ఉంది సార్ ఇది?
ముప్పై ఒకటి నాలుగు ఇరవై ఒకటి ఇరవై సారీ ఇరవై ఒకటి నాలుగు
అదే ఇరవై ఒకటి నాలుగు చూడు ఖచ్చితంగా. మనకి ఇక్కడ ఇరవై ఒకటి నాలుగు వచ్చిందా?
ఇరవై ఒకటి నాలుగు వచ్చింది.
ఖచ్చితంగా వచ్చిన కొలత వచ్చిందా? చూసినట్టు రాత్రిపూట కొలిసినట్టు వచ్చిందా లేదా?
వచ్చింది వచ్చింది.
నమ్మరు ఇది. ఎందుకంటే ఈ చూసిండు కాచి అయ్య కొడుకులు పంచ పెట్టుకున్న తర్వాత పంపకాలు వచ్చినాకో నువ్వు ఆయన కొలతలు కొలిచి తీసుకొచ్చినవరా అన్న కేసులు కూడా వచ్చి నాకు చూడు పోతే ఈ సెంటర్ గలం వచ్చింది ఇక్కడ, ఇది వచ్చిందా?
అంతే అంతే.
ఇది మధ్య ధరలు గలవాలి ఇక ఇట్లా. కాబట్టి అంటే ముప్పై ఆరు సగం సొంత ధరలు మధ్య ధరలు ఎవరికైనా కూడా ఉంటే మంచిగా ఉంటుంది.
సెంటర్ ద్వారాలు వచ్చినాయి.
ఇక్కడ సోమసూత్రము బ్రహ్మసూత్రం సంబంధించిన కొలతలు అయితే వచ్చినాయి. ఇది ఎక్సలెంట్ ఉన్నది ఇల్లు. దా ఇట్లా అటు చూచు, ఉత్తర గల్వమును దక్షిణ గల్వం ఇది సోమసూత్రం సంబంధించింది.
ఇటు నుంచి
బ్రహ్మసూత్రం అంటే తూర్పు నుండి పడమర గల్వం. అటుకెళ్ళి ఇటుకెళ్ళి రా. ఇది పడమర, ఇది వచ్చేసి తూర్పు. అంటే గల్వల కాడ ఖచ్చితంగా నిర్ణయాలు తెలుసో తెలియక మీ వాస్తు పండితుడు ఎవరికని పర్ఫెక్ట్గా
మా ధర్మపుత్ర కమలాకర్ మా బాబాయ్, సంగం మండలం, పుట్టపల్లి గ్రామం.
అట కట్టాడు.
ఆయన ఒక వాస్తుకు చూస్తాడు. మా బాబాయ్ చెప్పిన కొలతల ప్రకారంగా మేము ఇల్లు నిర్మాణం చేసుకోవడం జరిగింది.
కానీ ఆయన చెప్పిన దానికి మనకు ఒక మూడు ఇంచులు పెరిగింది, వచ్చిందా కొలతలు అయితే?
వచ్చింది వచ్చింది
అంటే అంత వాస్తు నిపుణులైనా కూడా దాన్ని కరెక్ట్ కోతలు అయితే వచ్చినాయి. పెద్ద డేంజర్లో ఎక్కడేం ఖరాబ్ కాలే. సమస్య కట్టుకునేది ఏంటంటే పశ్చిమం నుండి వచ్చింది, తప్పు వచ్చింది. ఈ గోడ మూల పిల్లర్ల ఆ గోడ బాత్రూమ్ గోడ ఏదో మూల పడదని వచ్చింది. మరి ఎక్కడ ఉన్నది అది?
వచ్చింది. బెడ్రూమ్లో బాత్రూమ్ ఉన్నది.
ఉన్నదా?
బెడ్రూమ్ బెడ్రూమ్లో
సార్ చూద్దాం చూద్దాం. ఇది కొలత, ఇది మనకు ఎక్సలెంట్ ఉన్నదా? వంటగది కూడా అట్లే ఉన్నదా? ఇట్లా ఇది రియాలిటీగా ఉంటుంది. ఎవరికైనా వంటగది ఎవరికైనా ఆయన తప్పకుండా గోడ పారుతోటి ఎవరు కట్టుకుంటారు. ఇటుకలు ఎవరికైనా ఇట్లా సొమ్ము సంబంధం ఉండాలి, బంగాలే భర్త నా మాట కానీ పిల్లలకే ఉండాలంటే గిట్లా కట్టుకోవాలంటాను. గోడ పాటు పారు రావాలి. ఇక మనోళ్ళు మన అతిథులు ఉంటారు, మన ఇంటోళ్ళు ఉంటారు, మేస్త్రి గారు ఉంటారు. ఇక ఓ గిట్ల కడతారు. ఇక్కడ నీకు ఉన్నది పారు, ఇది కట్టి ఈశాన్య గది పెద్దగా చేస్తారు.
ఎయిటీన్ ఇయర్స్ చేసుకున్నాం.
కొడుకుని చూసే మొరాలి, మొగను చూసే మొరాలి. గిట్లా చూసే చూసుకోవాలి. గిట్లా నెంబర్ వన్ ఇట్లా ఇదంతా ఇది ఉన్నదా, ఇది ఆ గోడ ఉన్నదా, నైట్ గోడ, ఆ గోడకు ఇది సమానం కలిసింది. గట్లొచ్చి గిట్లా పోన్లీ. ఏ పోవు నీకు చిన్నగా ఉండాలి సార్లు ఆడవాళ్ళు కూడా అంటారు భార్య, ఏ చిన్నగా ఉంటే పెద్దగా పెద్దగా ఉంటే సొమ్ము ఉండాలి, గౌరవం రావాలి బాగా అంటే గిట్ల ఉండాలి. ఇక ఇట్లా మన గర్వకెదురుగా గోడ మూల అన్నాం కదా, ఇట్లా అత్తులు కడతారు ఇక్కడ.
వచ్చింది
అది కట్టిలు కానీ వాడతలేరట. అది ఈ గోడ వచ్చి దీనిలోకి వచ్చిందా ఇట్లా పట్టుకో.
వచ్చింది వచ్చింది
ఆ గోడ వచ్చి గేట్లో పడ్డదా ద్వారంలో?
పడ్డది పడ్డది ద్వారంలో పడ్డది.
మరి ఇక్కడ మన సింబల్ వచ్చిందా?
వచ్చింది
ఇట్లా సింబల్ పెట్టుకున్నా అంటే ఈ మూల వచ్చిందంటే దీనిలో పడ్డట్టు లెక్క.
వచ్చింది.
ఇక ఇదేంటంటే ఆగ్నేయ వాయువు తగ్గుతుంది, నైట్ ఈశాన్య గది పెరుగుతుంది. అట్లా పెరగద్దు. ఇట్లా అసలు బెడ్రూమ్ నెంబర్ వన్ కూడా ప్రశాంతంగా ఉంటుంది, ఎవరికే ప్రాబ్లం లేకుండా.
కక్కర్నాలు
ఎందుకు లోకాన్ని చూస్తాను ఇప్పుడు. ఇక ఈ కాకార ఈ మూలలు ఇటుకెళ్ళరా, ఇక్కడ ఎంతో చూడుగా అక్కడ
పదిహేను ఫీట్లు ఉన్నది ఇది. పద్దెనిమిది పద పద్దెనిమిది ఫీట్ల ఒక ఇంచు వచ్చింది.
చక్కగా ఇట్లా సమానంగా కొట్టాలి. పద్దెనిమిది అంటే ఇప్పుడు పద్నాలుగున్నర వచ్చింది, పద్దెనిమిది వచ్చింది, పదిహేను పదిహేను నుండి పద్దెనిమిది ఫీట్లు, మూడు ఫీట్లు మెట్ల కట్టేటప్పుడు ఒక ఇంచు ఒక ఇంచు మిరపగింజ ఈశాన్యం పెరగాలి అంటాం.
పదిహేను వేసుకోండి, పదిహేను వేసుకోరాదు, పదిహేను మూడు ఫీట్లు పెరిగింది.
మూడు ఫీట్లు పెరిగింది ఇక్కడ, అంటే మూడు ఫీట్లు చిల్లర పెరిగింది. అంటే ఇది అంతేనమ్మా, అవసరం లేదు. స్టోర్ రూమ్ చేసుకొని ఇట్లా మళ్ళీ నువ్వు ఉన్నావు ఇట్లా, నేను చెప్తా నువ్వు వినవు, నువ్వు చెప్తే ఈ దిప్పు పడుచుడు ఉంటుంది లోకానికి, నువ్వు తిప్పి పడతావు, ఇంట్లోనే ఏమో తిప్పి పడతావు. అవునా?
అవునవును
మాట్లాడతలే రాకపోయిందా?
అవునవును.
మరి అది ఈయన వేడుతుంది దగ్గర. ఈ ఎరబోత కమలాకర్ ఏంటంటే ఈయన సంగం మండలం మంచి వాస్తు పండితుడు సంబంధించింది పథకాలు ఇచ్చిన కొలతలు ఇవి. మనకు వచ్చిన కొలతలు ఏంటంటే ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై నాలుగు పాయింట్ మూడు వస్తే మనకు ఇరవై నాలుగు పాయింట్ ఆరు వచ్చింది మనకు. ఈ కొలతలు వచ్చేసింది. అంటే ఇరవై ఐదు ఫీట్లు మనకు వచ్చినాయి ఇక్కడ కొలతలతోటి మనకు కరెక్ట్ కొలతలు వచ్చేసినాయి. ముప్పై ఒక్క ఫీట్ అంటే ముప్పై ముప్పై ఒక్క ఫీట్ వచ్చింది అంతే కదా కొలతలతో వచ్చినాయి.
అంతే
ఈయన పథకానికి సంబంధించిన చేసేటోళ్ళు వీళ్ళు. ఇల్లు కరెక్టే అక్కడ కూర్చొని వాస్తు పథకాలు వేసిన వాళ్ళు కూడా నేను తప్పు అంటలేను. ఎవరికైనా వాళ్ళ పరిజ్ఞానంతో ఈ ఎర్రబూతుల కమ్మలాకర్, ఎందుకంటే ఆయన మేము ఒక పంచాయతీ కాడ మేము చార్జ్ చేసుకోవడం జరిగింది. చిన్న తరపు ఆయన చూడు, పెద్దల తరపు నేను వచ్చిన గొడవలు జరిగినాయి, సరి చేసినాం. మేము చెప్పిన టైంకు నెంబర్ వన్ వచ్చింది ఆయనకు. ఎందుకంటే మా మిత్రుడు కాబట్టి నేను చెప్పడం జరుగుతుంది. సంగం మండలం ఇలా బాబాయ్ అంట. అంటే ఇక దీనికి దీనికి టాలీ చేస్తే సరిపోయినాయి అబ్బా.
సరిపోయినాయి, కొలతలు సరిపోయినాయి.
అంటే మీ బాబాయ్ రాసిన కొలతలకు ఇల్లు తెచ్చింది, బయట కొలతలన్నీ మనకు వచ్చినాయి.
వచ్చినాయి
ఈ బాబాయ్ కొలతలు కూడా ఇరవై ఇరవై నాలుగు పాయింట్ మూడు అంటే ఇరవై నాలుగు ఆరు, ఒక ఇంచు తేడా లేకుండా మనకు కన్ఫర్మ్ అయిందా?
వచ్చినాయి.
నీకేమనిపిస్తుంది?
అది మీ మీ దగ్గరికి రావడం జరిగింది. ఫస్ట్ మీ దగ్గర రాగానే మీరు మీ మీ పేరు చెప్పండి అని చెప్పి మా భార్య పేరు, మా పేరు, మా పిల్లల పేరు చెప్పాను.
అది చూడు, దగ్గరికి పెట్టి దగ్గరికి పెట్టు.
చెప్పినాక మీ కొలతలేం మా కొలతలేం చూడకుండా మా దగ్గర ఉన్న కొలతలకు వాళ్ళు ఎట్లా చేసిండ్రు అనేది కూడా నాకు కూడా అర్థం కాలేదు.
వాయిస్
దానికి మరి ఇక గురుగారు మీరే చెప్పాలి.
ఇప్పుడు అక్కడికి వచ్చింది, ఇక్కడికి వచ్చింది, వచ్చిందా?
నాకు వచ్చింది వచ్చింది చూసినట్టు చె- చెప్పినట్టు
చూసినట్టు చెప్పినట్టు వచ్చిందా?
అసలు ఎట్లా చెప్పిల్లు మీరు అనేది అర్థం కాకుండా ఉన్నది అన్నట్టు.
వచ్చింది మన.
అది మీరు ఎట్లా చెప్పిల్లు?
ఇక్కడ ఈ ఈ అంటే ఈ అంజనా వాసుడు మా నాయన మా గురువు నల్ల వెంకట నరసయ్య ప్రతిరోజు తలుచుకుంటాం. ఎందుకంటే ఎవరైతే తల్లిదండ్రులు గౌరవిస్తారో వాళ్ళు గొప్పగా పోతుంటారు, మంచి ఐశ్వర్యంతో మొదలవుతుంటారు, ధనవంతులుగా మారుతారు. ఈ కాలంలో ఏ తల్లిదండ్రులు పక్కగా పెట్టుడు వృద్ధాశ్రమంలో పెడతారు కాబట్టి పెట్టకుండా వాస్తు ప్రకారంగా నెంబర్ ఉంటే అయ్యా కొడుకులు మంచిగా ఉంటారు, అభినవ సంబంధం ఉంటే పిల్లలు పిల్లలు బాగుపడతారు, ముందు ఫ్యూచర్ డెవలప్మెంట్ అవుతుంది. మా ఆయన తలుచుకున్నా కాబట్టి ప్రపంచ జ్ఞానమే నాకు చెప్పిండు, మాకు ఇది చెప్తాను. ఈ కొలతలకైతే సరిపోయినాయి కదా.
సరిపోయింది సరిపోయింది.
ఇప్పుడు ఇప్పుడు నీ అనుభూతి ఏందో ఒకసారి చెప్పు మా లోకానికి.
అయితే మేము ఈ ఉప్పలమ్మ దేవుని పెట్టుకోవాలని చెప్పి సెర్చింగ్ చేసిన అండి యూట్యూబ్లో. మీరు దామోదర్ గారు అని చెప్పి మీరు యూట్యూబ్లో ఒక వీడియో చూశాను.
చెప్పు.
మీరు చూసిన తర్వాత మీరు ఉప్పలమ్మ గుళ్ళ గురించి ఈ అంజనా వాస్తు గురించి మీ దగ్గరకు వచ్చి తెలుసుకోవాలి అని చెప్పి మీకు ఒక యూట్యూబ్లో ఒక ప్రోగ్రామ్ చూసి నేను మీకు వీడియో ఫోన్ చేయడం జరిగింది. ఫోన్ చేస్తే మీరు సాయంత్రం ఐదు గంటలకు మేము రండి అని చెప్పి మీరు రంగశాపేట మా మీ ఇంటికి మేము వచ్చినాం. మేము మా భార్య మేము ఇద్దరం కలిసి వచ్చినాం. వచ్చినాక మీరు ఎక్కడి నుంచి వచ్చినారని మా పేర్లు అడిగిండ్రు. అడిగి మా కొలతలన్నీ మా ఏం రికార్డ్స్ ఏం చూడకుండానే మొత్తం కంప్లీట్గా మా కొలతలన్నీ మీరు చెప్పేసి మీరు చెప్పిన తర్వాత మీరు తీసి చూసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది.
అదే
మాకు అసలు అది ఇది ఎట్లా జరిగింది అనేది ఏం అర్థం కాకుండా ఉన్నది. దాని తర్వాత ఇక మీరు వర్ధన్నపేటకు మా ఇల్లు విజిట్ చేయడం జరిగింది ఇక్కడ.
వచ్చేసి ఏంటంటే ఇవాళ ఇరవై ఆరో తారీఖు రెండు నెల రెండు వేల ఇరవై నాలుగు దగ్గరకు వచ్చిండు. నేను వచ్చేది ఇరవై ఏడో తారీఖు వచ్చేసిన ఇవాళ, అంటే బేస్తారం ముగ్గులు పోసుకొని ఇవాళ వచ్చిన ప్రోగ్రాం. కానీ నీకైతే ఆశ్చర్యమైన వచ్చిందా?
వచ్చింది వచ్చింది.
స్కానింగ్ రిపోర్ట్ అంజనవాస అంటే చూడకుండా చెప్పి నిరూపించేది విశ్వమానవ శ్రేయస్సే మా అంజనవాస శాస్త్రం నిరూపణ చేసేది. ఇది మా లక్ష్యంగా మేము పోతాను. ఎందుకంటే బ్రహ్మంగారు నాడు ఎక్కడ రాస్తారు వాళ్ళ చరిత్ర ఉంది. అసలు ఇది కూడా శాస్త్రం.
ఉమ్.
ఇదొక గ్రంథాలు పెట్టుకున్నాం. మా ఇంట్లో అందరూ ఉద్యోగస్తులే, ఈ చెప్పేది వాళ్ళు మా మనల్ని ఏ తరం పడవస్తారో తెలియదు. కానీ కానీ ఇదైతే లోకానికి ఇంప్రూవ్మెంట్ అవుతుంది.
ఉమ్.
ఇక్కడ ఏంటంటే నీకేం చెప్తాందంటే సుఖ జీవితానికి నెంబర్ వన్ వచ్చింది. ఇక్కడ డబ్బులు బాగా వస్తుందని చెప్తాంది. వాయమ్ముల కట్ చేసి సరి చేసుకుంటే మీరు బాగుపడతారని చెప్తాంది.
ఉమ్.
నెంబర్ ఫైవ్ అంటే డెబ్బై ఇరవై ఐదు వచ్చింది.
ఉమ్.
కేతు గ్రహణ శక్తి ఉన్న కాడికే బత్తం లోక జ్ఞానం లోకం కోసానికి ఎందుకు లొల్లి పనిచేయాలని చెప్పి ఇప్పుడు నిదానంగా ఉంటాను. ఇప్పుడు ఇక్కడ అప్పుడు అప్పటికిప్పటికి తేడా మారతలేదా చెప్పిందంట.
మారింది మారింది.
ఇప్పుడు సుఖ సుఖ జీవితానికి సంబంధించింది. ఇవి ఇక్కడ బెడ్రూమ్లో ఇది ఉన్నది, బాత్రూమ్ బాత్రూమ్ ఉంటే ఇక నీ సంగతి నువ్వు చెప్పమ్మా, నీ సంగతి చెప్పావు కొంచెం.
బాత్రూమ్
గురువు గారు చెప్పినట్టు కొన్ని అలా రూమ్ లో ఉన్న వాస్తు ప్రకారం అది బాత్రూమ్ కానీ అది తీసే అన్నారు. తనేమో తీసే అంటాడు, నేనేమో వద్దు ఉండని, మీరు కట్టడం తీసేయడము ఇదేనా మీ పని, ఏమైనా కడతాంటారు తీసేస్తాంటారు అని వితండవాదం చేసుకునేది మేమిద్దరము. దానివల్ల తను గురువు గారు చూసిన పని వల్ల ఇప్పుడు తను చెప్పిన వాస్తు వల్ల తీసేసుకోవడం జరుగుతుంది.
రాజకీయంగా
మేము ఇక తీసేయలేదు, ఇంకా వచ్చి అనుభూతి అనిపించింది మాకు తను వచ్చి చెప్పినందుకు.
అంటే అయితే చెప్పేదాకా అసలు మీకు నమ్మకం లేదు, ఈయన తిట్టుడే
హ్మ్.
అంటే మా సార్ అంటాడు, కాకపోతే వద్దు అన్ని పెట్టడం తీసేయడం ఇదే పని మీది ఉండనీయ రాదు, ఫ్యూచర్ అట్లనే అవసరం ఉంటదేమో అని నేను అంటాను.
ఉంటుంది. ఈ ఇది ఇది నువ్వు అన్నవా, ఈయన బయట దిప్పు పరుచుడు ఉంటుంది,
ఆ
హ్మ్.
బయట వాళ్ళు అనలేదు అను.
ఉమ్.
ఏ నువ్వు ఒక్కటిసారి టక్కున వాని వీక్నెస్ బట్టి అదే మాట అంటావు, నువ్వు గిసుంటావు నువ్వురా, గసుంటావు నువ్వురా నువ్వు.
అదే.
దొరకబట్టే పర్ఫెక్ట్ చెప్తాడు వాళ్ళకి, వాళ్ళు కూడా తర్వాత అబ్బాయి అన్న చెప్పింది కరెక్టే అని అర్థం చేసుకుంటారు.
ఎందుకంటే ఇక్కడ ఈ ఈ గల్వకేరం ఉంటే గిసోటి కథలు అవుతాయి, మోసాలు సంబంధించి చీకాకు సంబంధించింది.
ఆ
ఇంట్లో వెళ్ళన్నాడు ఎప్పుడైనా చేసుకున్న భార్య లక్ష్మి దేవత ఎక్కడో రాదు, పూజ చేసినా రాదు. ఇల్లు వాస్తు ఉన్నది, అష్టదిగ్బంధం ఉన్న ఇల్లు, ఇది నెంబర్ వన్ ఉన్నది. ఎక్కడ కూర్చున్నా కూడా డబ్బులు వస్తా అంటే ప్రశాంత జీవితం ఉంటుంది, గడుపుతుంటుంది. ఈ దక్షిణాగ్ని వీసుపునట్టు ఈ ఊరోళ్ళకందరికీ నువ్వు సేవ చేసే పరిస్థితి వచ్చేది ఉన్నది ఇప్పుడు మళ్ళా.
హ్మ్.
అంటే డిసి డిసి ఏమన్నా చెప్పు నీకు
డిష్ డిష్ పరమే
నేను డిష్ నెట్‌వర్క్.
అంటే అందరినీ దగ్గరకు వచ్చిన వాళ్ళే కదా.
కేబుల్ నెట్వర్క్ కేబుల్ నెట్వర్క్
అంటే ఎక్కడికైనా అట్లా జనం వస్తూ ఉంటుంది. విపరీత జనాకర్షణ సంబంధించింది దక్షిణాగ్ని వీధి పోటు వీధి సూపున్న ఇల్లు మా వీడియోలే ఉత్తగా నామినేట్ అయితే గెలిచేటోళ్ళు అట్లా పెట్టిన వీడియోలే ఒంటిమాడ సర్పంచ్ దేవుడు.
హ్మ్.
సేమ్ మాది కూడా అదే పరిస్థితి ఉండే, గెలుస్తుంది పోనీ ఇది అన్నది ఒక ఎనిమిది ఓట్ల తేడా మీద కౌన్సిలర్ గా అది అయిపోయింది అంటే చాలా బాధ అయింది అది.
కానీ విపరీత అది ఎనిమిది అంటే అష్టదిగ్బంధం సంబంధించిన మీ బంధువులు ఇక్కడ మోసం చేస్తారు.
ఉమ్.
చివరి దశల
హ్మ్.
ఉమ్.
చివర్లా
అది చివర
చివరి దశకే జరిగింది.
నీకు నమ్మించి మోసం చేసిన వాళ్ళు అంతా డగ్గపడి జనం మీ ఇంట్లో వచ్చే జనము తీర్థం లెక్క వచ్చింది అప్పుడు ఇక్కడ.
వచ్చింది.
ఉమ్.
నువ్వు నామినేట్ చేసిన వాళ్ళ దగ్గర గట్రా రారు జనం, విపరీతమైన జనం.
ఉమ్.
ఎందుకంటే మనం తిప్పి పొడిచే గుణంలో గట్రా వీని సంగతి చూడాలని ఆ ఎనిమిది అష్ట దిక్కులకు సంబంధించిన శని సంబంధించిన వాళ్ళే మీరు చేసిండ్రు. నీకు ఎన్ని వెళ్ళే లెక్క కాదు, అది ఓడిపోయింది కూడా కాదు అది.
అదే కదా
ఎందుకంటే ఇక్కడ వచ్చే సమస్య వాయువు ఎత్తున్నప్పుడు చంచలమైతే అంటది, ఇటువంటి ఉన్నాయి. చివరి దేశాలు మనం సంతకం పెట్టిద్దాం,
సంతకం.
సంతకం పెట్టు, సెల్ నెంబర్ రే. కావాలి ఏంటంటే సాక్ష్యాలు ఆధారాలతోటి సంతకాలు పెట్టి మీ సెల్ నెంబర్ ఒకసారి చెప్పు లోకానికి.
Nine four nine two double one two zero four six.
ఎవరైనా తెలుసుకోవాలి, మా కస్టమర్లు విసిగించద్దబ్బా, తెలుసో తెలియకో మాట్లా తెలుసుకుందాం అంటారు.
అదే.
ఒక మా కస్టమర్లు మీకు కూడా చెప్తాను, ఏ రూపంగా మాట్లాడితే అయిపో నాకేందని వీళ్ళు కూడా అంటారు. ఎందుకంటే ఇక్కడ తప్పు చెప్పినా కూడా పేజీ నెంబర్ వచ్చేసి అంటే ఇరవై నాలుగు తారీఖు రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు పేజీ నెంబరు ఎనభై నాలుగు గుర్తుపెట్టుకో.
నేను ఓకే.
ఈయన పేరు తోటరాజు, మున్నూరు కాపు.
తోటలో
ఎవరికి ఎవరు చేసినా కూడా ఏ సెల్ ఏ వీడియో చూసినా కూడా దానిలో నెంబర్లు ఉంటాయి, ఆ తారీఖు కూడా చెప్తాను. ఆ వ్యక్తిని చూసుకోవాలి. వాళ్ళు ఈయన తప్పు చెప్పిండు కాదా గిట్లా అంటే మళ్ళీ ఈ రికార్డు తీసుకొచ్చి ఉంచడం జరుగుతుంది. మళ్ళీ కొలతలతోటి ఇక్కడ ఆధారం చూసుకున్నారు కదా, దానిలో కొలతలతో యుక్తంగా ఉన్నది. ఇక్కడ ఏ సంవత్సరం రాని ఇప్పుడు రాని ఇవే కొలతలు వస్తాయి, మరి మార్చుకోలేము, చేయలేము, అంతే కదా.
అంతే. కొలతలు కొలతలు ఎట్లా మారే కదా.
అదే అంత ఖచ్చితంగా చెప్తాను.
ఆహా.
ఎందుకంటే చెప్పే విధానం ఏంటంటే విసిగించద్దు మాకు కస్టమర్లు, వీళ్ళు మీరు విసుకుందుకు వాళ్ళు విసుకుందుకు అంటే లోపలికి ఉపయోగం.
ఎవరైనా డౌట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి కరెక్టేనా కాదా అని తెలుసుకోవచ్చు.
ఎందుకంటే మంచికైనా చెడుకైనా నువ్వే చెప్పాలబ్బా. ఎందుకంటే ఈ రెండు వందల వీడియోలు పెట్టాం, వాళ్ళ తృప్తి అనిపించిందా లేదా?
ఉమ్. మంచిగా అనిపించింది.
ఇటువంటి సాధన ఇక్కడ విన్నావా?
లే లే నేను కొత్తగా నేను యూట్యూబ్లో చూసే నేను ఇక్కడనే దగ్గరనే కదా అని చెప్పి మిమ్మల్ని మీ దగ్గర రావడం జరిగింది.
ఇది ఇది ఇదే నువ్వు ఏ తీసి అమెరికా నుండి నువ్వు ఎక్కడ తీసి ఉండు ఇట్లా మాట్లాడితే మూడు వేలు ఛార్జ్ తీసుకుంటూ చెప్తా ఉంటావు. ఎంతో చెప్పదు కాదు, చెప్తేనే అర్థమవుతుంది దీని ఫీజు ఎంత అది ఇదని కస్టమర్లు అంటారు.
అంతే కదా. అవును.
అదే అదే.
ఇంటికి వచ్చిన వెయ్యి రూపాయలు ఐదు వందలు తీసుకుంటాం, మీ జిల్లా అయితే మూడు వేల రూపాయలు ఓన్లీ ఇక సేమ్ ఇదే చెప్పుడు. యాక్చువల్గా ఏంటంటే ఈ మండలం వర్ధన్నపేట జిల్లా దగ్గర కాబట్టి పిలిపించుకున్నారు వీళ్ళు, ఆ ఫీజు తీసుకున్నారు, ఇక్కడ దగ్గర కాబట్టి వచ్చినాం మనం, అంతే కదా అబ్బా.
అంతే అంతే అంతే.
అవును.
ఎప్పుడైనా కూడా విసిగించొద్దు ఎవరికైనా మా కస్టమర్లను. ఇవైతే ఎక్సలెంట్ ఉన్నాయి అబ్బా కొలతలు అయితే
ఉమ్.
శాస్త్రంలో ఉన్నాయి. ఏ ఏ వాస్తులు రాని, ఏ ఇంజనీరింగ్ రాని, ఎవరైనా వచ్చి నా ఇల్లు లెక్క చేసి చూపాలంటే వాడి నిచ్చిగా తరం కాదు.
ఉమ్.
ఎందుకంటే మన ఆయన దైవ స్థలంతో మనం వచ్చి చెప్పుకుంటాం పోతాను. ఇది వచ్చిన కొలతలు అన్నీ వచ్చినాయి లేవా?
వచ్చింది.
ఎక్సలెంట్. ఐదేళ్ళ కంపెనీలో ఇక్కడ మిషన్ల కాడ ఉండాలన్నా వద్దా అనే తర్కవాదం జరిగింది. దక్షిణాగ్నేయంలో మనం పిరమిడ్ ఆకారంతో రెడీది పెట్టాలబ్బా.
ఉమ్, రెడ్.
రెడీ పెట్టి చక్కగా తయారు చేసి దానిలో మేము ఇప్పుడు ఉప్పలం ఎవరు పెట్టినా కూడా ఒక యంత్రం అయితే ఇస్తాను దాంట్లకు దైవానికి సంబంధించింది. హిందువుల కాంచి దేశంలో ఉన్న ప్రజలు తెలంగాణ ఆంధ్రలో మొత్తం సమస్య వచ్చి కూర్చున్నది. ఆ ఉప్పలం పెట్టినట్టు ఒక యంత్రస్థాపన పెట్టుకుంటే ఆ ఇల్లు మిమ్మల్ని ఇంటింటి బాధ కాకపోతుంది. మనసులో కుట్రపై ఎవడన్నా వచ్చి ఇంట్లోకి వచ్చి బాధ కలిగి అదే వీళ్ళను దానికి సంబంధించిన మ్యాటర్ వాళ్ళకే ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. మనసులో పెట్టి వస్తుంటారు, తెలియదు వీళ్ళకు, మంచోడుతాడు చెడ్డోడుతాడు. ఏదైనా ఉప్పలమ్మ వీళ్ళకి కాపాడుతుంది అని చెప్తాను. దాని తగ్గట్టు మనం వాస్తుకు సంబంధించిన స్టాండ్ పెట్టి నీళ్ళు పోయేటట్టు చేసుకోవాలి. అక్కడ పిరమిడ్ ఆకారం పెట్టుకొని సైడింగ్ పెట్టుకుంటే దాన్ని యంత్రం పెట్టుకొని పూజ చేసుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో లింగాల యాటలే కోయాలబ్బా.
ఓకే.
ఇక్కడ రెండు యాటలు ఉంటాయి లింగాలకు, అంటే పరశురామ వంశానికి సంబంధించింది. మరోసారి చెప్తాను, ఈ ఎనిమిది రకాల ఉప్పలమ్మ పోషములు ఉంటాయి. అంటే వర్షానిగా చెప్తాను దాంట్లో, ఇది నా అంబిషన్ కాదు, ఓన్లీ వాస్తుదే. కాబట్టి చాలా మంది చేతిక బాధకాలు, చాలా మంది పైసలు ఉండి లేని వాళ్ళు అప్పు తెచ్చుకొని చేసుకుంటే వాళ్ళకు మేము చెప్పిన వీడియోలు చూసుకొని మీరు ముందు తరాలకు బాగుపడలు, మీరు ఆదర్శంగా నిలబడలు. ఈశాలు పెట్టి బండలు పెట్టి రౌతులు పెట్టి సాపద బండలు పెట్టి ఏ కోత్తనారో చేస్తానారో అని చేస్తారు, ఆర్డర్ పోసుకొని తింటారు అంతే. ఇక ఇక లొల్లే ఇక అక్కండి. ఇక వాడు ఇన్న రెండోడు ఈనాడు ఈశాన్యం పెడితే పెద్దోడు తాగుబోతులు లంగవుతాడు. ఆజ్ఞలా ఇట్లా ఏంటిది మనం ఈ రౌతులు పెట్టి బండలు పెట్టి మీద పేసుకొని ఉప్పలమ్మ పెట్టిండు, వాడు రెండోడు తాగుబోతులు లంగవుతాడు, అయ్యాను కొడతాడు, అటైతను పిల్ల పిల్లలు కొడతాడు, డబ్బు రావు, పిల్ల పుత్తలు అమ్ముకుంటారు. అటువంటి పరిస్థితి వస్తుంది, రోగాలు నొప్పులు అవుతారు, క్రిమినల్ ఆలోచన వస్తాయి. ఎందుకంటే ఇల్లే వాసు మేము చేస్తాను.
మెట్ట చేస్తాము, కక్కారం చూస్తాం. అసొంటి దాంట్లో ఇక్కడ కూడా దీన్ని కూడా అట్లా చేయాలి. అదొక భూమి నుండి తగిలిన శివశక్తి లెక్క శివలింగం లెక్క ఉంటుంది, మిమ్మల్ని ఆగం చేస్తా ఉంటుంది. కాబట్టి మా వీడియోలు ఖచ్చితంగా చూసుకోవాలి చెప్తానా. మా వీడియోలు కూడా మా సెల్ నెంబర్లు షూట్లో వస్తా ఉంటే చూసుకోవాలి. అట్లాగనే అంతేగాని అబ్బా చూసుకోవచ్చు కదా.
అంతే చూసుకుని వీడియోలు చూసుకున్నాను కానీ యూట్యూబ్లో ఒకటి చూసిన చూసినాక దామోదర్ గారి దగ్గరికి వెళ్ళి మేము కలవడం జరిగింది. మరి ఈరోజు మా ఇంటికి వచ్చి ఉప్పలమ్మని ఈ ప్లేస్లో పెట్టుకోమని చెప్పి మాకు చెప్తాను.
పైన కూడా చూపించినా ఇక్కడ కూడా చూపించిన కా పైన కంటే ఇక్కడ ఈ వచ్చే ర్యాంప్ బస్ ఉన్నది కాబట్టి చేసుకుంటా బాగుపడతారు. బాగుపడని నెంబర్ వన్ అవుతుంది అబ్బా. ఎప్పుడైనా కూడా ఇట్లా అడిగించుకుంటే నెంబర్ వన్. నువ్వు ఉప్పలమ్మ గుడి అంటే గింత షాడభారతం వచ్చి మీ తాత ముత్తాతలంతా వచ్చే చెప్పిన వాస్తవంగా అనిపించిందా నీకు?
వచ్చింది వచ్చింది. ఓకే, అనిపించింది.
ఇప్పుడు అక్కడ పెడతాం. వచ్చిన తర్వాత కూడా ఉప్పలమ్మను కూడా మళ్ళీ మనం విడిదిస్తాం. లక్ష సబ్స్క్రైబ్ చేయండి, గంట బిల్లు కొడితే మా వీళ్ళు వస్తాయి.